నమస్తే అండి శ్రీ గురుబ్యో నమ శ్రీమాద్రే నమ ఈరోజు మనము గోచార రీత్యా గురుగ్రహం మనకి మే పద్నాలుగో తారీఖున వృషభ రాశి నుంచి మిథున్ రాశిలోకి సంచారం జరుగుతుంది సో ఆ సంచారంలో మనకి ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విశ్లేషణ చేద్దాము సో ద్వాదశ రాశుల వాళ్ళకి గురు గోచార ఫలితాలని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము గురుగ్రహం మనకి మే పద్నాలుగో తారీఖున రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకి మనకి న్యూఢిల్లీని కనుక మనము లొకేషన్గా తీసుకున్నట్లయితే కనుక ఆ సమయానికి వృషభ రాశి నుంచి మిథున్ రాశిలోకి సంచారం జరుగుతుంది మే పద్నాలుగో తారీఖు నుంచి కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా మిథున్ రాశిలో సంచారం జరిగి పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ లో కర్కాటక రాశిలోకి వక్రిగతిలో ట్రాన్సిషన్ జరుగుతుంది సో అక్టోబర్ పది పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా గురువు కర్కాటక రాశిలో వక్రిగతిలో సంచారం జరిగి డిసెంబర్ ఐదో తారీఖున మళ్ళీ డైరెక్ట్ మోషన్ లోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండో తారీఖు వరకు కూడా గురువు మనకి మిథున్ రాశిలో సంచారంలో ఉంటుంది అంటే దాదాపుగా ఒక రెండు రాసులని మనకి ఈ ఇయర్ కవర్ చేస్తారనమాట అండ్ ఇది మనకి అతిచార్య అని కూడా చెప్తారు ఈ సంవత్సరం గురువు అతిచార్య అంటే చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది అనమాట సో గురువు మనకి జనరల్గా ఏమనుకుంటామంటే జీవకారక గ్రహము అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం అనమాట ఎందుకంటే గురువు చాలా మంచి ఫలితాలు ఇస్తారు శుభ గ్రహము మనకి ఏ ఆస్పీషియస్ ఫంక్షన్స్ చేసుకోవాలనుకున్నా కూడా గురుబలం చూసిన తర్వాతే మనము క్యాలిక్యులేషన్స్ లోకి తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం అనమాట జీవకారక అంటే మనకి ఏదైతే ఆక్సిజన్ మనకి సప్లై అవుతుందో దీనికి గురువే కారణం అవుతారు మనకి ప్రాపర్ ఎథిక్స్ నేర్పించడానికి మన మారల్స్ వాల్యూస్ ఇవన్నీ కూడా గురుగ్రహం నుంచే వస్తాయి మనకి గురువుల యొక్క బ్లెస్సింగ్స్ ఉన్నాయా లేదా లేకపోతే దైవ బలం ఉన్నదా లేదా అనేది కూడా మనకి జన్మజాతకంలో గురుగ్రహాన్ని పొజిషన్ని బట్టి మనకి తెలుసుకుంటాం అన్నమాట గురువు మనకి విద్యా కారకుడు కూడా అనమాట అంటే మనకి విద్యకి సంబంధించిన మెయిన్ గ్రహం గురుగ్రహం అయిపోతారు కాబట్టి ఒక జీవికి వీళ్ళు ఏ లెవెల్ వరకు ఎడ్యుకేషన్ లో వీళ్ళు రాణించగలరు అనే ఒక విశ్లేషణ చేయడానికి కూడా మనకి గురుగ్రహం ఒక క్యాలిక్యులేషన్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్ అయిపోతుంది అది కాకుండా పుత్రకారకుడు అంటే మనకి పిల్లల కోసం మనం ఏదైతే మెయిన్ గ్రహాన్ని చూస్తామో గురువుని మనము కన్సిడరేషన్ లోకి తీసుకుంటాము కొన్ని క్లాసిక్స్ మనకి ఏం అంటే ధన కారకుడు కూడా గురువు అని చెప్తూ ఉంటారు ఎందుకంటే ధనస్థానానికి ఆ గురువు కూడా ఒక రకంగా ఆధిపత్యం వహిస్తారు కాబట్టి అన్ని శుభ కార్యాలకి మనకి ఏదైతే మన లైఫ్ లో జరగవలసిన శుభ అన్నిటికీ కూడా గురు గ్రహం చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది అనమాట సో అలాంటి గురు గురుగ్రహం యొక్క సంచారము ఈ ద్వాదశ రాశుల పైన చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి కాబట్టి అది ఎలా ఉండబోతుంది అనే విశ్లేషణ నేను చేస్తాను తులారాశి వాళ్ళకి తులాలగ్నం వాళ్ళకి గురు గోచారము మిథున్ రాశిలోకి వీళ్ళకి భాగ్యస్థానంలో సంచారం జరగడం అనమాట తులారాశి వాళ్ళకి గురువు తృతీయాధిపతి షష్టాధిపతి అయి భాగ్యస్థానంలో సంచారము గత సంవత్సరం కాలం నుంచి అష్టమ స్థానంలో సంచారం జరిగిన గురువు వీళ్ళకి కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు భాగ్యస్థానంలో సంచారం జరిగే గురువు వీళ్ళకి అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను ఇచ్చే పరిస్థితి మనకి గోచరిస్తుంది తులారాశి వాళ్ళకి తుల లగ్నం వాళ్ళకి భాగ్యస్థానం నుంచి లగ్నాన్ని చూడడము పంచమాన్ని చూడడము వీళ్ళకి చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి అలాగే తృతీయ స్థానాన్ని కూడా చూస్తారు కాబట్టి తోబుట్టువుల నుంచి వీళ్ళకి మంచి సపోర్ట్ సిస్టమ్ రావడము వీళ్ళకి ఇదివరకు ఏమైనా హాబీస్ ఉండి దాన్ని ప్రొఫెషనల్గా మార్చుకోవాలనుకుంటే గనక ఈ గురుగోచారం వల్ల వీళ్ళకి అవి కూడా ఫేవరబుల్ రిజల్ట్స్గా వస్తాయి వీళ్ళ క్రియేటివిటీ స్కిల్స్ పెరుగుతాయి వీళ్ళు మాట్లాడే మాటకి విలువ పెరుగుతుంది సంఘంలో వీళ్ళకంటూ ఒక వాల్యూ పెరుగుతుంది గత సంవత్సరంలో చేసిన ఏవైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే కనుక అవి రెక్టిఫై చేసుకోవడానికి కూడా ఈ గురువు చాలా అన్ని విధాలుగా కూడా వీళ్ళకి హెల్ప్ చేస్తారు గురువుల యొక్క బ్లెస్సింగ్స్ వీళ్ళ పైన ఉంటాయి ఎవరైనా గురువు కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే కనుక గురువు తారసపడే పరిస్థితి కూడా మనకి గోచరిస్తుంది వాళ్ళ వల్ల వీళ్ళు కొద్దిగా కొత్త విషయాలు తెలుసుకోవడము లేదా వీళ్ళే గురు స్థానంలో ఉండి కూడా వేరే వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడం అనేది కూడా మనకి గోచారంలో కనిపిస్తుంది కాకపోతే అలా జరగడానికి రాశి కానీ తుల లగ్నం వాళ్ళు కానీ ఎవరైనా ఉండి గురు మహాదశ కానీ గురు అంతర్దశలో ఉన్నట్లయితే కనుక ఈ గురు గోచారం కూడా ఇంకా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి పిల్లల పెళ్లిళ్ళ విషయంలో గనక ఇది వరకు రాశి వాళ్ళ పేరెంట్స్ ఎవరైనా ఉండి వాళ్ళ పిల్లలకి పెళ్లిళ్ళు అవ్వట్లేదు అని దిగులుగా ఉన్నట్లయితే గనక ఈ గురు సంచారం వల్ల మీకు ఆ రిజల్ట్స్ కూడా ఫేవరబుల్ గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఎందుకంటే పంచమం పైన దృష్టి పడుతుంది కాబట్టి పిల్లలకి సంబంధించి ఒక శుభ కార్యాలకి గురు హెల్ప్ చేస్తారు కాబట్టి ఆ విషయంలో కూడా మీకు మంచి రిజల్ట్స్ ఫేవరబుల్ గా ఉంటాయి మీకు మీ పిల్లలకి తగిన వరుడు కానివ్వండి వధువు కానివ్వండి మీకు దొరికే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి తులారాశి తులాలగ్నం వాళ్ళకి ఎవరికైనా పెళ్లి కూడా అవ్వలేదు అని అనుకుంటే వాళ్ళకు కూడా పెళ్లి జరిగే ఛాన్సెస్ కనిపిస్తాయి గో అండ్ ఎవరైనా దూరదేశంకి వెళ్ళి అక్కడ హైయర్ స్టడీస్ కోసం వెళ్ళాలి పిహెచ్డి చేయాలి మాస్టర్స్ చేయాలి అనుకునే తులారాసి వాళ్ళు ఎవరైనా ఉంటే గనక వాళ్ళకి ఫేవరబుల్ రిజల్ట్స్ కూడా మనకి వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి మంచి యూనివర్సిటీస్ లో కూడా వీళ్ళకి ప్రవేశం దొరికే ఛాన్సెస్ ఉన్నాయి అండ్ దాన్ని బెటర్ గా మీరు యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి దీర్ఘకాలికంగా ఏవైనా హెల్త్ విషయంలో కనుక మీకు ఇబ్బందులు కలిగి ఒక ప్రాపర్ డాక్టర్స్ దగ్గర నుంచి మీకు సలహాలు రాలేదు అని అనుకుంటే కనుక ఈ గురు గోచారం వల్ల కూడా మీకు ఆ ఫేవరబుల్ రిజల్ట్స్ కూడా వస్తాయి అండ్ ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చి ఆ అప్పు రిటర్న్ రావట్లేదు ఆ డబ్బు మీకు రిటర్న్ రావట్లేదు రుణాలలో వాళ్ళు రుణం తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒక మంచి డైరెక్షన్ తొలగి మీకు తొందరగా రుణాలు కూడా క్లియర్ చేసుకునే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అప్పులు ఇచ్చిన వాళ్ళకి మీకు తిరిగి డబ్బులు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఈ గురుగోచరము చరము తులారాశి వాళ్ళకి చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తాయని చెప్పి క్లియర్ గా తెలుస్తుంది మనకి ఇంకా బెటర్ రిజల్ట్స్ కావాలి అని అనుకుంటే గనక దగ్గరలో ఉన్న నవగ్రహ దేవాలయానికి వెళ్ళి అక్కడ గురువుకి పదహారు ప్రదక్షిణాలు చేసుకోవడము ప్రతిరోజు కూడా మీకు వీలు కుదిరితే ప్రతిరోజు కూడా విజిట్ చేసినా బాగుంటుంది పులిహోర చేసి పంచిపెట్టినా లేకపోతే లడ్డూస్ చేసి పంచిపెట్టినా కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి ఎవరైనా లేని పిల్లలు ఎవరైనా అంటే ఆర్థికంగా వెనుకబడి ఉన్న పిల్లలు ఎవరైనా ఉండి వాళ్ళు బాగా చదువుకుంటున్నారు అని అనుకున్న తులారాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి చదువు విషయంలో కొద్దిపాటిగా మీరు డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళని చదివించే ప్రయత్నము లేకపోతే వాళ్ళకి చదువుకి సంబంధించిన పుస్తకాలు కొనించడము ఇలాంటివి ఏదైనా చేసినా కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి మీనరాశి వాళ్ళకి గురు గోచారము రేపు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎలా ఉండబోతుందో చూద్దాము మీనరాశి వాళ్ళకి లగ్నాధిపతి అండ్ దశమాధిపతి గురువు చతుర్థ స్థానంలో సంచారం జరగడం ఈ చతుర్థ స్థానంలో సంచారం జరిగినప్పుడు ఏమవుతుందంటే గృహ వాతావరణంలో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడము గృహంలో అశాంతి మాతృస్థానంలో కాబట్టి ఇక్కడ తల్లికి సంబంధించి ఆరోగ్య రీత్యా కొద్దిగా ఇబ్బందులు రావడము మీకు కూడా మానసికంగా కొద్దిగా ఒత్తిడి పెరగడము ఇవన్నీ కూడా కొద్దిగా మనకి గురువు గోచారం వల్ల కనిపిస్తుంది జనరల్ గా చతుర్థ స్థానంలో గురువు కొద్దిపాటిగా మోక్ష త్రికోణం కాబట్టి ఆధ్యాత్మికంగా ఎదగడానికి మీకు చాలా మంచి టైం అన్నమాట మీనరాశి వాళ్ళకి ఆల్రెడీ ఎలాంటి శని ప్రభావంలో ఉంటారు షష్టగ్రహ కూటమి కూడా మీనరాశిలోనే జరుగుతుంది కాబట్టి ఆ కన్ఫ్యూజన్ ఆ క్లారిటీ లేకపోవడము ఇవన్నీ కూడా కొద్దిగా కుదిపేస్తూ ఉన్న సమయంలో గురువు మళ్ళీ చతుర్థ స్థానంలో ఏంటంటే మీకు అంటూ ఒక పర్సనల్ ట్రాన్స్ఫర్మేషన్ రావడము ఇది వరకు సౌమ్యంగా ఉండి డీల్ చేసుకుంటూ వచ్చిన లో ఇప్పుడు కొద్దిపాటిగా ధైర్యం పెంచుకొని కొద్దిగా ఎదురు తిరిగి చేయి మీ మీ మనసుకి ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేయడము మెంటల్ స్టెబిలిటీలో కొద్దిపాటిగా ఫ్లక్చువేషన్స్ రావడము ఈ గురి యొక్క దృష్టి అష్టమ స్థానం పైన పడుతుంది కాబట్టి రీసెర్చ్ ఓరియంటెడ్ సబ్జెక్ట్స్ పైన మీకు ఆసక్తి పెరగడము కొత్త విషయాలు తెలుసుకోవాలని చెప్పేసి కొద్దిగా ఆసక్తి పెరగడము గృహానికి సంబంధించి ఎక్కువ ఫోకస్ పెట్టకుండా ఫోకస్ అంతా కూడా మీ కెరియర్ పైన దృష్టి పెట్టడము లేకపోతే రీసెర్చ్ పైన దృష్టి పెట్టడము ఇవి జరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఎవరైనా మీనరాశి వాళ్ళు ఆస్ట్రాలజీ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ టైంలో మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ అని కూడా మనం చెప్పుకోవచ్చు అంటే బిగినర్స్ ఎవరైనా ఉండి లేకపోతే ఆస్ట్రాలజీ నేర్చుకోవాలని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ టైంలో మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి దశమం పైన దృష్టి పడుతుంది కాబట్టి ఆ కెరియర్ లో కూడా కొద్దిపాటిగా మైక్రో మేనేజ్మెంట్ అనేది మీ పైన జరుగుతూ ఉంటుంది ఎందుకంటే ఎలాంటి శని ప్రభావము లగ్నంలోనే శని సంచారం కూడా జరుగుతుంది కాబట్టి ఈ రెండు మేజర్ గ్రహాలు కొద్దిపాటిగా మీనరాశి వాళ్ళకి అంత అనుకూలంగా లేకపోవడము ఈ సంవత్సరము మీకు ఉద్యోగ రీత్యా కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి మీరు ధైర్య సాహసాలు కోల్పోకుండా వీలైనంత మటుకు మీరు రెగ్యులర్ గా మెడిటేషన్ ప్రాక్టీస్ గనక మీరు చేసుకున్నట్లయితే మీ అంతర్గత భావాన్ని మీరు తెలుసుకున్నట్లయితే గనక ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే మీరు ఒక మెంటల్ క్లారిటీ క్లారిటీ తోటి ముందుకు తీసుకెళ్లే గైడెన్స్ మీకు ఆ గురుగ్రహం ఇస్తారు అలా కాకుండా వ్యయస్థానం పైన కూడా దృష్టి పడుతుంది కాబట్టి కొన్నిసార్లు ఏంటంటే ఈ అతిగా ఆలోచించడం వల్ల కొద్దిగా మెంటల్గా మీరు ఇన్స్టేబుల్ అయినప్పుడు ఏమవుతుందంటే హాస్పిటల్ విజిల్స్ ఎక్కువ చేయాల్సిన పరిస్థితి వస్తుంది తలనొప్పి రావడము దానివల్ల మీరు ఇబ్బంది పడడము నీరసంగా ఉండడము చికాకుల వల్ల డిస్టర్బెన్స్ కోల్పోయి అస్తమానం ఏడుస్తూ ఉండడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి కొద్దిగా నిద్ర లేకుండా కూడా ఉండే సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి కాబట్టి మీనరాశి వాళ్ళకి ఈ విషయంలో కొద్దిగా పాటిగా కేర్ఫుల్గా ఉండండి ఎవరైనా మీరు మీ మనసుకి కరెక్ట్ గా అనిపించిన గురువులు తారసపడితే కనుక వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏదైనా మంత్రదీక్ష తీసుకొని ఆ గురువు చెప్పిన మార్గంలో గనక మీరు పయనించినట్లయితే గనక ఈ సంవత్సరం మీకు చాలా ఫేవరబుల్ గా ఉంటుంది ఆధ్యాత్మికంగా ఎదగడానికి మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి ఒక మంచి ఫేవరబుల్ టైం అని చెప్పుకోవచ్చు ఏదైనా కొత్త విషయాలు తెలుసుకోవడానికి బుక్స్ ఎక్కువ చదువుతూ ఉండండి పుస్తకాలు తెచ్చుకోండి మోటివేషనల్ బుక్స్ తెచ్చుకోండి అవి చదువుతూ ఉండండి ఇంట్లో లేడీస్ కొంతమంది ఉద్యోగం చేయకుండా హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మీకు మనసు శాంతంగా ఉండాలి అని అనుకున్నప్పుడు ఏదైనా ఆధ్యాత్మిక పుస్తకాలు భగవద్గీత రామాయణం ఇలాంటివి చదువుకున్నట్లయితే మీకు మనోధైర్యం మనోస్థైర్యం పెరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి దైవాన్ని పట్టుకోండి దైవ మార్గంలో ఉండే ప్రయత్నం చేసినట్లయితే గనక ఈ గురువు సంచారం వల్ల మీరు వచ్చే సంవత్సరం కల్లా మీకంటూ ఒక క్లారిటీ వచ్చి మీరే పది మందికి చెప్పే స్థాయిలో ఉండేలాంటి బ్లెస్సింగ్స్ మీకు గురువు ఈ ఈ సంవత్సరం మీకు అది జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఇంకా బెటర్ రిజల్ట్స్ ఉండాలని అనుకుంటే గనక గోవుకి గ్రాసం తినిపించడము మీరు నాన్ వెజ్ అలవాటు ఉంటే గనక గురువారం రోజు నాన్ వెజ్ మానేయడము ఆల్కహాల్ కన్సంప్షన్స్ చేసే వాళ్ళు ఉంటే గనక అది కూడా మానేసేసి గురువుకి పదహారు ప్రదక్షిణాలు చేసుకొని ఒక దీక్ష లాగా పదహారు గురువారాలు దత్తపారాయణం చదువుకుంటానని చెప్పి మీరు లేదా సాయిబాబా సచ్చరిత్ర చదువుకుంటానని చెప్పి మీకు మీరే అనుకొని ఒక వ్రతం లాగా చేసుకున్నట్లయితే గనక మీకు చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడము గోవుకు గ్రాసం తినిపించడము ఆవునైతో దీపం పెట్టడము లేని వాళ్ళకి దానం చేయడము చిన్నపిల్లలకి దానం చేయడము ఇలాంటివి చేసుకున్నట్లయితే కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి